Hello guys, welcome back to my channel Bhargavardhiniofficoal. అయితే వాళ్ళ వీడియో ఏంటి అంటే మిల్లెట్స్ పిండితోని గవ్వల రెసిపీ అయితే చేస్తున్నా. సో ఎట్లా చేసుడు ఏంటి అనేది నా పద్ధతిలో నేను ఎట్లా చేసుకుంటా అనేది అయితే ఈ వీడియో. అయితే లాస్ట్ టైం మురుకులు చేసినప్పుడు నూనె కింద పడ్డది కదా, అసలు ఏం కాకుండా అయితే కోరుకుంటున్నా ఫస్ట్. ఒకవేళ మళ్ళీ అట్లాంటివి అయితే సగం పని అంతా దానికే పెట్టాల్సి వస్తుంది కదా. సో ఫస్ట్ అయితే నేను పిండి తీసుకున్నా. అట్లనే బెల్లం గవ్వలకి అవి గోధుమ పిండి కాదు కదా, సో అంత మిల్లెట్స్ పిండి కదా, అది బైండ్ అవ్వాలంటే కష్టం కదా చన్నీళ్ళతో కలుపుకుంటే. సో అందుకని అయితే ఫస్ట్ వేడి నీళ్ళు వేడి చేసుకుందాం. నీళ్ళు వేడయ్యే లోపు అయితే పిండిలో మనకి ఏమేమి వేసుకోవాలో అవి అయితే వేసుకుందాం. ఇంకా ఇవి కారం గవ్వలు కాబట్టి ఇంకా ఏంటంటే కొంచెం కారం వేసుకుంటున్నా. కొంచెం కారం అయితే వేసుకున్నా కదా, కొన్ని నువ్వులు కూడా వేసేసుకుంటున్నా. నేను కొంచెమే పిండి తీసుకున్నా కాబట్టి సాల్ట్ అయితే లైట్గానే యాడ్ చేసేసుకుంటున్నా. ఓమ కూడా వేసుకోవాలన్నమాట, అందుకే నేను ఓమ అయితే వేసేస్తున్నా. సోడా కూడా ఇంపార్టెంట్, చిటికెడే, బాగా వేసుకోవద్దు. బాగా వేసుకుంటే ఒకవేళ అంటే సాల్టీ సాల్టీగా టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెమే, కొంచెం అంటే ఇంకో ఇంతే వేసేస్తున్నా. దీంట్లో కూడా వేడి నూనె పోసుకోవడం ఇంపార్టెంట్, అందుకే నేను నూనెనైతే వేడి చేస్తున్నా. ఆయిల్ హీట్ అవుతుంది, హీట్ అయ్యాక కాగాలి కదా. ఇంకా బటర్ ఉంటే బటర్ వేసుకుంటే బాగుంటుంది, బట్ నా దగ్గర బటర్ లేదు. నెయ్యి వేసుకున్నా నూనె వేసుకున్న ఒకటే అనిపించేసి నూనె అయితే వేసుకుంటున్నా. బటర్ వేసుకుంటే మాత్రం బాగుంటాయి. పోసుకున్నప్పుడు జాగ్రత్త, డైరెక్ట్ చేతులు అయితే పెట్టకండి, ఇట్లనైతే కలుపుకోండి ఫస్ట్ పరాతంతో. కలుపుకున్నాక మాత్రమే మనం వేడి చేసి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, సో అవైతే పోస్తున్నా. కాలుతున్నాయి బట్ ఇక ముట్టేసిన ఏం కాదులే. అయ్యో వేడి వాటర్ పోసినాను మర్చిపోయినా యాక్చువల్లీ. బాగా గట్టిగా విసకద్దు, బాగా లూజ్గా కూడా విసకద్దు. అట్లా అని పిండి మంచిగా గట్టిగా ఇట్లా ఇట్లా ముద్దొచ్చేలాగా విసకాలి. ఇంకా చపాతి పిండి లాగానైతే పిండి కలిపేసేసిన. ఇంక ఇప్పుడైతే గవ్వలు చేసేసుకుందాం. గవ్వల కోసం అయితే ముందు పిండిని అయితే ఇట్లా చిన్న చిన్న రౌండ్స్గా చేసేసుకోవాలి. చేసేసుకొని గవ్వల చెక్క తీసేసుకొని చేసుకున్నాడే.
ఇంకా ఏదైతే గవ్వల చెక్క ఇది లేకపోయినా కానీ దీని మీద చేసుకోవచ్చు. ఇది ఉంటుంది కదా, ఈ గవ్వల చెక్క లేకపోయినా ఇలాంటిది జాలి దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అయితే గవ్వల చెక్క ఉంది కాబట్టి దీంతో ఎట్లా చేసుకోవాలి, దీంతో ఎట్లా చేసుకోవాలి అని చూపిస్తాం. ఫస్ట్ అయితే మనం తీసుకున్న గవ్వల చెక్క ఉంటుంది కదా, దానికైతే కొంచెం నూనె రాసేసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇట్లా బాల్ వేసుకున్నాం కదా, ఆ బాల్ని దీని మీద ఇట్లా పెట్టి ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా అనడమే. చూసారా, వేలు ఉంటాయి కదా, బొటన వేలుతో ఇట్లా ప్రెస్ చేసి అంతే, గవ్వ is ready. దీంతో ఎలా చేసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ప్రెస్ చేయకూడదు, ఇలా బొటన్ వేలుతో ప్రెస్ చేసి చూసారా, చిన్న గవ్వ రెడీ అయిపోయింది. ఇలానే గవ్వల్ని ప్రిపేర్ చేసేసుకోండి. ఉండే నిల్చుండి అలసిపోయినా, అందుకే కింద కూర్చొని మంచిగా చేసుకుంటున్నా. సో ఇన్ని గానం అయినాయి చేయడం, ఇంకా ఇంత పిండి ఉంది చేసేది. ఇదైతే కింద కూర్చొని చేద్దాం అనేసి మస్తు సేపు అయ్యి కింద కూర్చొని. ఫైనల్గా గవ్వలు చేసుడు అయితే అయిపోయింది. వీటిని అయితే మనం ఇప్పుడు కాల్చుకోవాలి కదా, సో కాల్చేసుకుంటున్నాం. నేనైతే ఇప్పుడు కాలుస్తున్నాను వీటిని. నూనె హీట్ అయ్యేదాకా కాగాల్సిందే. నాకేవో కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, ఎప్పుడెప్పుడు నోట్లేద్దామా అని, కానీ ఆగాలి కదా. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి ఒక గవ్వ అయితే వేసి చూస్తున్నా, ఎందుకంటే లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే వీటిని వేయించుకోవాలి కదా. సో కొంచెం ఆయిల్ అయితే హీట్ అయింది కాబట్టి ఇవన్నీ వేసేస్తున్నా. అన్నీ వేసి ఒక్క నిమిషం వరకు కలపకుండా ఉండాలి. సో అన్నీ వేసేసిన కలిపి
అన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. సౌండ్ చూస్తున్నారా, ఇట్లా మంచి సౌండ్ అయితే వస్తుంది. స్మెల్ కూడా చంపుతుంది నాకు ఇక్కడ.
ఇవి గోధుమ పిండి గవ్వలంత ఈజీగా కాలవు కదా, సో కాలడానికి టైం తీసుకుంటుంది బాగా. ఇవైతే కాలినవి, కాలే వరకు మనం అయితే ముచ్చట్లు పెట్టుకుందాం. అయితే మీకు అంటే ఏ స్నాక్ రెసిపీ అంటే బాగా ఇష్టం, అంటే ఏదైనా బాగా ఇష్టంగా తింటారు దానికి పిచ్చి ప్రాణం అనేది అయితే నాకు కామెంట్ చేయుర్రి. అంటే నాకు పిచ్చి ప్రాణం అనిపించేది ఏమైనా ఉంది అని అంటే నేను చేసుకొని నా చేతితో తినే ఏవైనా నాకు ప్రాణం పిచ్చే. మీరేమంటారు? మీరు చేసుకునే మీకు కూడా నచ్చుతాయి కదా, పక్కలకి నచ్చినా నచ్చకపోయినా నేను చేసుకునే నాకైతే పక్కా నచ్చుతాయి. మీకేం నచ్చుతాయో కామెంట్ చేయండి. ఇంక ఇవి ఇంకా కాలలేవు.
గవ్వలు అయితే కాలిపోయినాయి, ఇక తీసేస్తున్నా. ఇట్లా తీసుకొని వెంటనే పక్కన పెట్టేసి కొంచెం కారపొడి అయితే చల్లుకోవాలి వీటికి. కారపొడి వేసుకొని చూసారు కదా సౌండ్ ఎట్లా వస్తుంది. ఇంకో ఈ చిన్న గిన్నెడే అయినాయి, అంత పిండి వేసినట్టే. కానీ చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి. ఈ రెసిపీ మీరు కూడా చేసుకోండి. చేసుకొని ఎట్లా వచ్చింది ఏందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మంచిగా ఉన్నాయి. మిల్లెట్స్ తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది నాకే కాదు మీకు కూడా తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. సో మీరు కూడా మంచిగా చేసుకొని మిల్లెట్స్ అప్పుడప్పుడు, అంటే ఊరికే కాకపోయినా అప్పుడప్పుడైనా చేసుకోండి. ఊరికే బియ్యం పిండి రెసిపీస్ కాకుండా ఇట్లా మిల్లెట్స్తోనన్నా చేసుకోండి. Thank you for watching. Bye bye.